హలో ఫ్రెండ్స్, నేను మీ ఆకలి అమూల్యని. ఇవాళ అయితే ఎంతో టేస్టీగా ఉండే కారం కారంగా బంగాళదుంప ఫ్రై చేసేస్తున్నాను. ప్రాసెస్ చూసేద్దాం. పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కరివేపాకు వేసి అందుట్లో తాలింపులు కూడా వేస్తున్నాను కొద్దిగా. చూసారు కదా, అందుట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేయాలి. చూడండి, ఉల్లిపాయలు 2 రౌండ్స్ వేసుకున్నాను నేను. చూసారు కదా ఎలా తిప్పుతున్నాను. బాగా తిప్పుకుంటే వేగుతాయి అన్నమాట బాగా. అందుట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా తిప్పుతున్నాను. చూడండి, చూసారు కదా ఎలా తిప్పుతున్నాను. అలా తిప్పితే బాగా వేగుతాయి అన్నమాట ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. మూత పెట్టేయాలి దాని మీద. మూత తీసిన తర్వాత చూడండి ఎలా వేగాయో. చూసారు కదా ఉల్లిపాయలు ఎలాగా అయ్యాయో. మళ్ళీ తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే గోల్డ్ కలర్లో వచ్చేసాయి. చూసారు కదా. అందుట్లో కొద్ది పసుపు వేసుకోవాలి, బాగా తిప్పాలి. చూడండి ఎలా తిప్పుతున్నాను. బంగాళదుంప ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని చూసి ప్రాసెస్ చేయండి. అందుట్లో 2 స్పూన్లు కారం వేసుకున్నాను నేనైతే. బాగా తిప్పేస్తున్నాను దాన్ని కూడా. బాగా తిప్పుతున్నాను చూడండి. ఉల్లిపాయలు అయితే కారానికి బాగా పట్టేయాలి. అందుట్లో బంగాళదుంపలకు వేసుకొని అదంతా బాగా పట్టేయాలి కారం. చూడండి ఎలా తిప్పుతున్నాను. అందుట్లో కొద్దిగా మసాలా వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ టేస్టీగా ఉంటే బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్టీగా వస్తుంది అన్నమాట బంగాళదుంపలు. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.